అందరికీ నమస్కారం. జులై పదిహేడవ తారీఖు బుధవారం రోజున తొలి ఏకాదశి రానుంది. ఈ తొలి ఏకాదశి అనేది భారతదేశంలో ఒక ముఖ్యమైనటువంటి పండగనే చెప్పుకోవచ్చు. తొలి ఏకాదశిని ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా పూజలతో జరుపుకుంటూ ఉంటారు. ఈ తొలి ఏకాదశి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ఆషాఢ మాసంలో విష్ణుమూర్తిని ప్రత్యేకంగా పూజించడం వల్ల సకల సంపదలు కలుగుతాయి. నిజానికి ఆషాఢ మాసంలో శుభకార్యాలు జరుపుకోపోవచ్చు, కానీ ఆషాఢ మాసంలో చేసే ప్రతి పూజకి అద్భుత ఫలితాలు వస్తాయి. అయితే మన భారతీయులు గొప్పగా జరుపుకునే పండుగలలో తొలి ఏకాదశి కూడా ఒకటి. ఈ తొలి ఏకాదశి రోజు తమ తమ ప్రాంతాలను బట్టి వారి యొక్క సాంప్రదాయాలు సాంప్రదాయాలకు అనుకూలంగా పూజలు చేస్తూ ఉంటారు. ఎవరు ఏ విధంగా చేసినా ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటారు. అయితే ఈ తొలి ఏకాదశి రోజున ఆడవారు మర్చిపోకుండా ఈ రంగు చీరను కట్టుకుంటే చాలు, జన్మ జన్మాల దారిద్రాలు తొలగిపోతాయి. ఏడు జన్మాల పుణ్య ఫలితాలతో పాటు తమ భర్త ఆరోగ్యంగా ఉంటారు, తమ మాంగళ్యం చల్లగా ఉంటుంది, సిరి సంపదలు కలుగుతాయి, అష్ట ఐశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. అంతేకాదు కష్టాలు అనేవి దరిద్రపులోకి ఉండవు. ఖచ్చితంగా మనం ఎప్పుడైనా శుభకార్యాలను జరుపుకున్నప్పుడు మనము ఒక శుభప్రదమైన ఆ రంగు దుస్తులను వేసుకోవడం అనేది ఆనవాయితీ. ఖచ్చితంగా మనం వేసుకునే రంగు అనేది మన యొక్క గ్రహాలకు, అంటే గ్రహాలు అనేవి మనకి అనుకూలంగా ఉండాలని ఉపయోగపడతాయి. అలానే కొన్ని రంగు దుస్తులు వేసుకోవడం వల్ల చెడు గ్రహాలు యొక్క చెడు నెగిటివ్ ఎనర్జీ అనేది మనపై వచ్చి అది మన జీవితం పైన చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. అంటే మనం వేసుకునే రంగు దుస్తులు అనేవి గ్రహాల యొక్క మంచి చెడు అనుకూలతను అలానే ప్రభావాన్ని జీవితం పైన పడడానికి ప్రేరేపిస్తాయి. కాబట్టి మనం వేసుకునే రంగు దుస్తులు కూడా గ్రహాల అనుకూలతను పొందాలి అంటే రంగు దుస్తులు అనేవి మామూలు రోజులలో వేసుకునే దానికన్నా కొన్ని ప్రత్యేకమైన రోజులలో చెడు రంగు దుస్తులను వేసుకోవడం వల్ల చెడు ప్రభావం చూపిస్తుంది. అది ఖచ్చితంగా మనం జీవితం పైన చెడు ప్రభావం చూపిస్తుంది. కాబట్టి కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకోవాలి అని మన ఆచార సంప్రదాయాలు చెప్తున్నాయి. అయితే ఈ తొలి ఏకాదశి రోజున ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈ రంగు దుస్తులను వేసుకుంటే చాలా, ఇక మీకు ఈ సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. మీ భర్త ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో బాగా సంపాదిస్తారు. మీరు వేసుకునే రంగు దుస్తులు అనేవి మీ జీవితం పైన అద్భుతమైన మంచి ప్రభావాన్ని చూపించి మీరు ఏ పని చేసి చేసినా అందులో విజయం కలుగుతుందని ప్రేరేపిస్తాయి. ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా విజయాలు కలుగుతాయి. విద్యాపరంగా, ఉద్యోగపరంగా కూడా బాగా కలిసి వస్తాయి. కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఈ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించి వైష్ణవి ఆలయానికి వెళ్ళి విష్ణుమూర్తికి పసుపు రంగు పూలను సమర్పించి పేలాల పిండిని కొద్దిగా గుడిలో ఇచ్చి అక్కడ పెట్టిన ప్రసాదాన్ని తీసుకోవడం వల్ల మనకు ఎన్ని జన్మల దారిద్ర్యం, సంవత్సరం పొడుగా చేసిన ఆ కష్టం అంటే తెలిసి తెలియక చేసిన తప్పులు, వాటి యొక్క చెడు ప్రభావాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక తొలి ఏకాదశి రోజుల్లో మన సాంప్రదాయాల ప్రకారం పేలాల పిండిని నైవేద్యంగా పెట్టి దానిని ఇరుగు పొరుగు వారికి పంచిపెట్టి ఇంట్లో ఉండే మనం కూడా ప్రసాదంగా భావించి తినడం అనేది ఆనవాయితీ. అయితే ఈ పేలాల పిండిని విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ముఖ్యంగా తొలి ఏకాదశి రోజున వైష్ణవి ఆలయానికి వెళ్ళిన అక్కడ ఖచ్చితంగా పేలాల పిండిని నైవేద్యంగా పెడతారు. అయితే ఈ పేలాల పిండి ముఖ్యంగా ఏకాదశి రోజున కొంచెమైనా మనం సరే తీసుకోవాలి. అలా తినడం వల్ల విష్ణుమూర్తిని అనుగ్రహం అనేది లభిస్తుంది. అయితే మనం సాంప్రదాయ ఆచారాల ప్రకారం ఖచ్చితంగా తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పసుపు రంగు పూలతో పూజించాలి. విష్ణుమూర్తికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం. అందులోనూ ఈ తొలి ఏకాదశి బుధవారంతో కలిసి వస్తుంది. బుధవారం రోజున సూర్యోదయాన్ని కంటే ముందు నిద్రలేచి, ఎందుకంటే ఆ రోజు విష్ణుమూర్తి అనుగ్రహం అనేది ఎవరైతే మంచి పనులు చేస్తారో, సాంప్రదాయం పరంగా ఉంటారో, అంతేకాదు దైవభక్తితో ఉండి సాంప్రదాయమైన రంగు దుస్తులను వేసుకొని విష్ణుమూర్తిని నామస్మరణ చేస్తూ విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటారో అలాంటి వారికి విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా తప్పకుండా లభిస్తుంది. కాబట్టి మనం అన్ని కష్టాలు తొలగిపోతాయి, మన పాపాలు తొలగిపోతాయి, దోషాల నుండి విముక్తిని పొంది కష్టాల నుండి బయటికి వచ్చి సమస్త పాపాలు దారిద్రాలు తొలగి తొలగించుకొని దైవానుగ్రహంతో సంపాదిస్తూ సంతోషంగా జీవించి ఉండాలని అన్న దాంపత్య జీవితంలో ఆ సమస్యలు పోవాలి, పిల్లలు మనకు అనుకూలంగా ఉండాలి, వారి విద్యాబుద్ధులు బాగుండాలి. మర్చిపోకుండా తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఈ రంగు దుస్తులను వేసుకొని పూజించండి. అలానే విష్ణుమూర్తి అలంకరణ ప్రియుడు కాబట్టి విష్ణుమూర్తికి యొక్క అంటే తొలి ఏకాదశి రోజున ఎంత అలంకరిస్తే అంత మంచి పుణ్యం లభిస్తుంది. అయితే విష్ణుమూర్తికి అలంకరణ అంటే అంత ఇష్టం. విష్ణుమూర్తిని పసుపు రంగు పూలతో అలంకరించి పసుపు రంగు పండ్లను నైవేద్యంగా నివేదించి విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి పేలాల పిండితో నైవేద్యాన్ని సమర్పించి తరువాత ఆ విష్ణుమూర్తి యొక్క అష్టస్తోత్రాలు, శ్లోకాలు, స్తోత్రాలు ఏవి అయినా చదువుకోవచ్చు. మీకు అనేవి రాకపోతే ఓం నమో నారాయణాయ నమః అనే మనస్ఫూర్తిగా భక్తితో ఇరవై ఒక్కసార్లు స్వామివారిని అనుగ్రహం అనేది లభిస్తుంది. అయితే స్వామివారి యొక్క అనుగ్రహంతో పాటు దారిద్ర్యాలు తొలగిపోతాయి, ధనం కూడా వస్తుంది, సంపాదించే మార్గాలు ఉంటాయి. జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు, కష్టాలు తొలగిపోతాయి. మన యొక్క సంపాదన అనేది అంతక అంతకంత పెరుగుతుంది. ఆడవాళ్ళు సౌభాగ్యం కూడా పెరుగుతుంది. కాబట్టి తొలి ఏకాదశి రోజున మర్చిపోకుండా సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. మన భారతీయ సంస్కృతి ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా ఇల్లుని మనం చిన్న పండుగ అయినా పెద్ద పండుగ అయినా ఇల్లుని శుభ్రం చేసుకోవడం అలవాటు. ఎందుకంటే ఎంత పరిశుభ్రంగా ఇల్లు ఉంటే లక్ష్మీదేవి అంత త్వరగా మన ఇంట్లోకి అడుగు పెడుతుంది, మన కష్టాలు తొలగిపోతాయి. అమ్మవారి ఇంట్లోకి అడుగు పెట్టాలి అంటే ఇల్లు అనేది శుభ్రంగా పండుగల రోజుల్లో ముఖ్యంగా ఉంచుకోవాలి. కాబట్టి పండుగల రోజుల్లో ఇల్లుని శుభ్రం చేయడం అలవాటు. అయితే మనం జులై పదిహేడవ తారీఖు బుధవారం రోజున ఇల్లుని శుభ్రం చేసి నీటిలో గుప్పెడు రాళ్ళ ఉప్పు, చిటికెడు చిటికెడు పచ్చకర్పూరం, కొద్దిగా పసుపు, ఈ మూడు కూడా విష్ణుమూర్తికి చాలా ఇష్టం. విష్ణుమూర్తికి పచ్చకర్పూరం అన్న అలానే పసుపు అన్న చాలా ఇష్టం. కాబట్టి ఇవి ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఉప్పు కంటికి కనిపించని చెడు క్రిములను, నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. పసుపు కూడా మన శరీరానికి హాని చేసే, అనారోగ్య పాలు చేసే చెడు క్రిములను నాశనం చేసి బ్యాక్టీరియాగా పనిచేస్తుంది. పచ్చకర్పూరం వల్ల ఇంట్లో నుండి చెడు శక్తులు తొలగిపోయి నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి ఒక మంచి ప్రాసెస్ అనేది, మంచి సువాసన అనేది వస్తుంది. దీనివల్ల ఇంట్లో ఉండే వారికి కూడా అనుకూలత పెరుగుతుంది, ప్రేమ పెరుగుతుంది. అంతేకాదు కోపాలు తగ్గిపోతాయి, ఫ్రస్ట్రేషన్ తగ్గిపోతుంది. అలా మనం ఏదైనా ఒత్తిడి ఉంటే అది కూడా తగ్గిపోతుంది. మంచి సువాసనతో ఇల్లంతా కూడా ఒక పాజిటివ్గా నిండిపోతుంది. కాబట్టి తొలి ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలిని శుభ్రం చేసి వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టాలి. గుమ్మానికి ఇరువైపులా కూడా అష్టదళ పద్మ ముగ్గుని పెట్టి ఆ ముగ్గులో కూడా చిటికెడు పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ వేయడం వల్ల దైవానుగ్రహం అతి సులభంగా లభిస్తుంది. అలా వేశాక సాయంకాలం ఆరు ముప్పైకి గుమ్మానికి ఇరువైపులా కూడా ఆవు నెయ్యి దీపాలను వెలిగించాలి. ఇలా వెలిగించి గుమ్మం దగ్గర కూడా పసుపు, ఎరుపు రంగు పుష్పాలను పెట్టాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి, విష్ణుమూర్తుల ఇద్దరు కూడా మన ఇంట్లోకి వస్తారు. అదేవిధంగా మనం ఇలా ఇల్లు వాకిలి శుభ్రం చేసి ముగ్గులు పెట్టాక స్నానం ఆచరించే సమయంలో అందులో గుప్పెడు రాళ్ళ ఉప్పును, చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల మన యొక్క పాపాలు, దారిద్రాలు, నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు, చెడు గాలి, దుష్టశక్తులు ప్రభావం లేని సన్నిధి తగ్గిపోతుంది. అదేవిధంగా ఐదు తులసి ఆకులను కూడా వేసుకోవడం మర్చిపోవద్దు. ఇలా తులసి ఆకులను విష్ణుమూర్తికి చాలా ఇష్టం కాబట్టి వాటిని కూడా స్నానం చేసే నీటిలో వేసుకొని నమో నారాయణాయ నమః అనుకుంటూ స్నానమాచరిస్తే ఏడు పుణ్య నదులలో స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఏడు జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యంతో కోటు సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. భర్త ఆరోగ్యంతో ఐశ్వర్యాన్ని సంపాదిస్తారు. అంతేకాదు దాంపత్య జీవితం బలపడుతుంది. ఇక స్నానం అనంతరం విడిచిన దుస్తులను, చినిగిన దుస్తులను, మాసిన దుస్తులను అసలు ముట్టుకోకూడదు. శుభ్రమైన, ఉతికిన, పరిశుభ్రమైనటువంటి మంచి శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకోవాలి. అంటే విష్ణుమూర్తికి పసుపు రంగు పసుపు రంగు పూలు అన్న, పసుపు రంగు పండ్లు అన్న, పసుపు రంగుతో ఉండే పసుపు బట్టలైనా చాలా ఇష్టం. కాబట్టి ఈ యొక్క తొలి ఏకాదశి రోజున పసుపు రంగు దుస్తులను వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల సంవత్సరం అంతా కూడా బాగా కలిసి సంవత్సరంలో మనం చేసిన పాపాలు, దోషాలు, తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తిని పొందుతాము. కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఈ శుభప్రదమైన పసుపు రంగు దుస్తులను మనం వేసుకోవడమే కాదు, సోమత ఉంటే ఎవరికైనా దానంగా కూడా ఇవ్వాలి. దానం చేసిన ఎంతో పుణ్యం లభిస్తుంది. గుప్పెడు బియ్యం అయినా సరే తొలి ఏకాదశి రోజున ఎవరికైనా దానం చేస్తే ఆ యొక్క పుణ్య ఫలితం అనేది మీకే కాదు మీ పిల్లలకి కూడా లభిస్తుంది. కాబట్టి తొలి ఏకాదశి రోజున వీలైనంత తోచినంత వరకు వస్త్రదానం కానీ లేదా బియ్యం దానం కానీ చేయడం, లేదా బియ్యం ఒక గుప్పెడైనా సరే మీరు ఒక గుడిలో ఇచ్చి, అంటే ఏదైనా ఒక వైష్ణవాలయంలో ఇవ్వండి. ఇలా ఇవ్వడం వల్ల మీ యొక్క ధనధాన్యం అంతకంత పెరుగుతూ వస్తుంది. ఎప్పటికీ కూడా ధన ధాన్యానికి లోటు అనేది ఉండదు. అలానే తొలి ఏకాదశి రోజున పదకొండు రూపాయలు తొమ్మిది వక్కలు చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేసి చిన్న మూటలాగా వెయ్యండి. అంటే మూటలాగా కట్టేసి ఆ మూటను బియ్యం డబ్బాలో వేయండి. అలా వేయడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లు ధనధాన్యాలకు లోటు లేకుండా ఎప్పుడు కూడా పాల పొంగులాగా డబ్బు పొంగు వస్తూనే ఉంటుంది. అంటే ఎప్పుడు కూడా ఆర్థిక సమస్యలు రావు. బియ్యం అనేవి అన్నపూర్ణ దేవికి చాలా ఇష్టం. అన్నపూర్ణ దేవి ఉంటుంది. చిల్లర నాణ్యాలు అంటే రూపాయి కైను అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంటే ఇంట్లో ధనానికి లోటు ఉండదు. పచ్చ కర్పూరం అంటే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరం. పచ్చ కర్పూరం హారతిని తొలి ఏకాదశి రోజు తప్పకుండా ఇవ్వండి. కర్పూరం హారతిని ఇవ్వడం వల్ల విష్ణుమూర్తి సంతోషిస్తారు. తులసి మాలను, పసుపు రంగు పూలను సమర్పించాలి. నైవేద్యంగా పేలాల పిండి, పసుపు రంగు పండ్లను సమర్పించాలి. ఇలా ఎవరైతే తొలి ఏకాదశి రోజు చేస్తారో వారి యొక్క కష్టాలు, పాపాలు, దారిద్రాలు అన్నీ తుడిచిపెట్టుకోపోతాయి. ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. కోట్లు సంపాదించే మార్గాలతో నిత్యం సుమంగళి తత్వంతో నిండు నూరేళ్లు తమ సౌభాగ్యాలు సంపదతో ఆనందంగా పండుగలను జరుపుకుంటారు. దాంపత్య జీవితంలో కష్టాలు, సమస్యలు తొలగిపోతాయి. సంపద పెరుగుతుంది, సంతోషం పెరుగుతుంది, ప్రేమ అనురాగాలు పెరుగుతాయి. జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. తెలుసుకున్నారు కదా. ఇక జులై పదిహేడవ తారీఖు బుధవారం రోజు తొలి ఏకాదశి రోజు ఏ రంగు దుస్తులను వేసుకోవాలి అని మర్చిపోకుండా పసుపు రంగు దుస్తులు వేసుకోండి. పసుపు రంగు దుస్తులు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అందుకే ఎప్పుడు కూడా విష్ణుమూర్తికి పసుపు రంగులో ఉండే పంచెను అంటే తెలుసు కదా అందరికీ, పంచెలు మాత్రమే కడుతూ ఉంటారు. పసుపు రంగు చాలా శ్రేష్టమైనటువంటి శుభప్రదమైనటువంటిది. రకరకాల దోషాల నుండి విముక్తిని కూడా కలిగిస్తుంది. మనకు ఏదైనా దోషాలు ఉన్న, గ్రహ దోషాలు ఉన్న, పనులో ఆటంకాలు కలుగుతున్న ఇక పసుపు రంగు దుస్తులను వేసుకోవడం కానీ, పసుపు రంగు దుస్తులను ఇతరులకి దానం చేయడం కానీ చేస్తూ మనం అంటే అన్ని పనులలో దోషాలు, ఆటంకాలు తొలగిపోయి ఖచ్చితంగా మనకు లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహంతో ప్రతి పనుల్లో అద్భుతమైన విజయాలు సాధిస్తూ ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి మర్చిపోకుండా. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో.